దేవుని యొక్క శక్తి ద్వారా నీలో ఉన్న రోగములను దేవుడు తొలగిస్తున్నాడని నమ్ముతున్నావా? దేవుని బిడ్డ, అలాగా నమ్మితే, మీరు నమ్మి లేచి నిలబడినట్లయితే మీ కొరకు ప్రత్యేకమైన ప్రార్థన చేస్తాం. ఎవరైనా సరే మీ కొరకు ఏం ప్రార్థన కావాలి, మీరు ఏం నమ్ముతున్నారు, మీకేం కావాలి, వెంటనే దేవుడు అద్భుతాలు చేస్తాడు నువ్వు అని అనుకుంటున్నారు. మీరు అద్భుతాలు చూడబోతున్నారు, ఆశ్చర్య కార్యాలు చూడబోతున్నారు. మీరు అనుమానించవద్దు. నేను బోధిస్తున్నప్పుడు ఒక చోట ఒక స్త్రీ లేచింది. లేస్తూ ఉంటే ఇంకొక ఆమె అనబడుతూ ఉంది. ఏమమ్మా అని అడిగాను. లేదు కూర్చో. అలాగా నీరు బార్చిపోతుంది. దేవుని దగ్గర సిగ్గుపడక. ఈ రోజు మీ దగ్గర ఈ 200, 300 మంది, 400 మంది దగ్గర మేము కూర్చొని బోధిస్తున్నామంటే చాలా సంతోషంగా ఉంది. నేను మొదటి సువార్త మొదలు పెట్టేప్పుడు నేను, నా కొడుకు, ఇద్దరు ముగ్గురు పిల్లలు వెళ్ళి ఆ స్టేజీలు వేసుకుని ఆడ ఎగులాడుతూ ఉంటే, ఏమయ్యా సర్కసా ఎన్ని గంటలకు అని అడిగినా మమ్మల్ని. ఎంత అవమానపాలు. కాదమ్మా, సర్కస్ కాదమ్మా, జీవం కలిగిన దేవుని ప్రకటించడానికి వచ్చినాము, దైవజనులు మేము అని చెప్పి బోధించాం. ఈరోజు నా దేవుడు ఇంతమంది దేవుని బిడ్డలను దేవుని సన్నిధిలోనికి ఆహ్వానించారంటే ఎంత గొప్ప భాగ్యం. ఈ రెండవ దిన ఆరాధనలు దేవునికి మహిమ కలుగును గాక. మూడవ దిన ఆరాధన ఉంది. రేపటి దిన కాలములో దేవుడు ఇంకా మనల్ని మేలులతో నింపబోతూ ఉన్నాడు. నీరసించద్దు మనవి చేస్తూ ఉన్నాను. నా దేవుడు చెప్తూ ఉన్నాడు, మీకేమన్నా శ్రమలు ఉన్నాయా ఎవరికైనా మీకు కుటుంబం మీలో? 1 కొరింథీ రాసిన 10వ అధ్యాయం 13వ వచనంలో అన్నాడు, సాధారణంగా మనుషులు కలుగు శోధన తప్ప మరి ఏదే మీకు సంభవింపదు. ఒకవేళ అలాంటి శోధన ఉంటే ఆ శోధన నుంచి తప్పించుకుని మార్గమును కలుగజేయవాడును నేనే. ఈ రోజు నువ్వు నీ ఇంటికి వెళ్ళే లోపల నీ శోధన పోతుంది. దైవజనులుగా చెప్తున్నాను. నీకున్న కష్టం పోతుంది, నీకున్న బాధ తొలగుతుంది. అయితే నువ్వు విశ్వాసంతో పోవాలి. ఏం లేదు చేద్దాంలే అనుకో, పోతుంది. యేసు నామములో నీ శ్రమ తొలగిపోతుంది. యేసు నామములో నీ బాధ తొలగిపోతుంది. యేసు నామములో నీ కష్టము తొలగిపోతుంది. నువ్వు అద్భుతాలు చూస్తావు. రేపు నీవే వచ్చి ఈరోజు విశ్వాసముతో నీవు దేవుని మీద నమ్మకముతో నీవు నమ్ముకొని వెళితే, నీ శ్రమలు తొలగిస్తే రేపటి కాల సమయంలో నీవే దేవుని సన్నిధిలో మహిమకరంగా సాక్ష్యం చెప్తావు. నువ్వు నమ్మాలి. నమ్మి ఈ స్థలము నుంచి దేవుని సన్నిధిలో నుంచి నువ్వు వెళ్ళాలి. నమ్మితే నా సూచక క్రియలను నీవు చూస్తావు. నమ్మాలి దేవుని బిడ్డలారా, నమ్మాలి.
మోషే ఎన్ని అద్భుతాలు చేసినా అంటున్నారు ఇజ్రాయెల్ ప్రజలు. ఎన్ని అద్భుతాలు చేసినా, ఎన్ని అద్భుతాలు చేసినా, బండను కొట్టి నీళ్ళు ఇచ్చినా, ఆకాశం నుంచి మన్నాను కురిపించినా, ఎంత చేసినా కూడా వారు ఇంకా వెనుకకు జారుతూ ఉన్నారు. అలాంటి జీవితం మనకొద్దు. నీవు పాలు తేనెలు ప్రవహించు కనాను దేశంలో ప్రవేశించు. పాలు తేనెలు ప్రవహించు కనాను దేశం అంటే ఏదో తెలుసా? నీకు సుఖపరమైన జీవితం దేవుడు ఇవ్వబోతున్నాడు. నీకు సుఖపరమైన జీవితం ఇవ్వబోతున్నాడు. సంతోషకరమైన జీవితం ఇవ్వబోతున్నాడు. నీవు వేదనలు తొలగించే దేవుడు నీ దగ్గరికి వస్తూ ఉన్నాడు. నీ బాధలు తొలగించే దేవుడు నీ దగ్గరకు వస్తున్నాడు. నీ కష్టాలను తొలగించే దేవుడు నీ దగ్గరకు వస్తున్నాడు. నీకు గర్భఫలం ఇచ్చే దేవుడు ఈ రాత్రికాల సమయంలో నీ దగ్గరకు వస్తున్నాడు. నీ శోధన, వేదన, నీ కన్నీళ్లను తుడిచే దేవుడు నీ దగ్గరకు వస్తూ ఉన్నాడు. నీతో మాట్లాడబోతూ ఉన్నాడు. నిన్ను ముట్టబోతున్నాడు. నిన్ను స్వస్థపరచబోతున్నాడు. నీవు ఏ రోగముతో ఉన్నా నా దేవుడు చెప్పినట్టుగా నీ దగ్గర నుంచి నీ సర్వరోగములను నేను తొలగిస్తాను. మాట ఇస్తే తప్పేవాడు కాదు దేవుడు. మారని దేవుడు, మాట తప్పని దేవుడు. మనమే మాట తప్పి అనుమానముతో వెళ్ళిపోతూ ఉన్నాం. అనుమానించగాకు. నీవు బలమైన బిడ్డగా దేవుని సన్నిధికి వచ్చావు. ఎంత చక్కగా దేవుని దగ్గర మహిమపరిచావో, ఎంత చక్కగా పాటలు పాడావో, ఎంత దేవుని మహిమపరిచావో, దేవుని ఎంత నమ్మకంగా వచ్చావో అదే నమ్మకంగా వెళ్ళు. రేపు నమ్మకమైన నమ్మకాన్ని నువ్వు మోసుకొని వస్తావు. దేవుడు చేసే మేలులు నీకు అద్భుతాలను చేతిలో పెట్టుకొని వస్తావు. నా దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను బలపరుస్తాడు. దేవుని మహిమ కలుగు, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, మీ ప్రార్థన అవసరతలతో దయచేసి సిగ్గుపడవద్దు, మీరు జడియవద్దు. ఏ ప్రార్థన అవసరం ఉన్నా కూడా దయచేసి మీరు లేచి నిలబడితే మీ ప్రార్థన అవసరాల కొరకు మేము ప్రార్థన చేస్తాం. మీ యొక్క ప్రార్థన కొరకు మేము ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నాం మీ కొరకు. దేవుని బిడ్డ, నిన్ను దేవుడు దీవించిన గాక. ఏ తల్లి, నీ యొక్క ముందుకు రా తల్లి.